MS Dhoni ఈ సంవత్సరం కూడా ఐపీఎల్ ఆడబోతున్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే చాలామంది ఏమంటారంటే MS Dhoni last batting వస్తాడు. లాస్ట్ 2 బాల్ ఉండగా లేదంటే ఒక ఓవర్ ఉండగానే బ్యాటింగ్ చేయడానికి వస్తాడు. మిగతా టైంలో రాడు. తనకి అవసరమా ఐపీఎల్ ఆడడము అని చాలామంది అంటారు. కానీ తనకు ఒక ప్రాబ్లం ఉంది. తనకి మసిల్ ఇంజూరీ ఉంది కదా, దానివల్ల తను ఎక్కువసేపు నిల్చోలేడు. దాని తర్వాత రన్నింగ్ చేయలేడు. కాబట్టి MS Dhoni లాస్ట్లో లాస్ట్ ఓవర్స్కి కానీ లేదంటే 2-3 బాల్స్ ఉన్నప్పుడు మాత్రమే బ్యాటింగ్ చేయడానికి వస్తాడు. మిగతా ఆపర్చునిటీ మొత్తము యంగ్ స్టార్స్కి మాత్రమే ఇస్తాడు. దాని తర్వాత MS Dhoni IPL ఆడేది ఓన్లీ ఫ్యాన్స్ కోసమే, డబ్బుల కోసం కాదు. తనకు ఈ ప్రాబ్లం ఉన్నందుకే ఓన్లీ లాస్ట్లో 2-3 బాల్స్ ఆడడానికి వస్తున్నాడు. దాని తర్వాత డాక్టర్ కూడా తనకు చెప్పడం జరిగింది, నువ్వు ఎక్కువ ఐపీఎల్ క్రికెట్ అని ఆడితే నీ కాలు నడవకుండా అయిపోతుంది, కాబట్టి నువ్వు ఎక్కువ కాలు మీద ప్రెషర్ పెట్టొద్దని ఎంఎస్ ధోనికి డాక్టర్ చెప్పినప్పటికీ ఫ్యాన్స్ కోసం MS Dhoni IPL ఇప్పుడు కూడా ఆడుతున్నాడు.